భారత రాష్ట్రీయ సమితి బీఆర్ఎస్ పార్టీ గత ఎన్నికల్లో అనూహ్యంగా ఓడిపోయింది. అయినప్పటికీ కూడా ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలతో ప్రధాన ప్రతిపక్షంలో కూర్చునే పరిస్థితి చోటు చేసుకుంది. అయితే ముప్పై తొమ్మిది మంది గెలిచిన ఎమ్మెల్యేలు మానసిక ఘర్షణకు గురవుతున్నారంటే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఈ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎటు అడుగు వేసినా, ఎటు వెళ్ళాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏం చేయాలన్నా, ఎవరిని కలవాలన్నా వాళ్ళకి అనేక అవరోధాలు ఎదురవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. నిన్నగాక మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసిన ఆ ఐదుగురు ఎమ్మెల్యేల పట్ల తారాస్థాయిలో విమర్శలు చోటు చేసుకున్నాయి. ఆ తర్వాత రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఆయన ముఖ్యమంత్రిని కలిశారు. ఆయన నియోజకవర్గానికి పేరుకుపోయిన సమస్యల గురించి చర్చించారు. కానీ ఇక్కడ కలుస్తున్నది ఒక కారణంతో అయితే బయటకు వస్తున్న చర్చ మాత్రం మరొకటి. ఈ పరిణామాలన్నీ కూడా ఇదే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు ఇబ్బందికరంగా మారిందనే చర్చ జరుగుతోంది. దీనికి తోడు నిన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూడా ఎమ్మెల్యేలతో ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించి ఎమ్మెల్యేలు ఎవరు కూడా అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులని కలవద్దు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అసలే కలవద్దు, మీరు కలుస్తున్నది ఒక ఉద్దేశం అయితే అక్కడ ప్రచారం మరొక ఉద్దే మరొక ఉద్దేశంతో జరుగుతోంది. ఆయన హితబోధ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇప్పుడు ఒక నియోజకవర్గం అంటే అనేక సమస్యలు ఉంటాయి, ముఖ్యమంత్రి పట్టించుకునే సందర్భం ఉంటుంది, తర్వాత జిల్లా మంత్రులు పట్టించుకునే అవకాశం ఉంటుంది, ఆయా శాఖల మంత్రులు పట్టించుకోవాలి. వీళ్ళు అనేక వినతి పత్రాలు, సమస్య ప్రజల నుంచి ఒత్తిడి ఉంటుంది సమస్యల పట్ల. ఈ సమస్యల పరిష్కారం కోసం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకులను కలిసేది ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులను కలిసినంత మాత్రాన బీఆర్ఎస్ పార్టీలు ఆ పార్టీలో చేరుతున్నారా అంటే ఎవరు కూడా సరైన సమాధానం చెప్పలేరు. కానీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాత్రం ఒక రకమైన ఒత్తిడిలో కాలం నెట్టుకొస్తున్నారని కూడా చెప్పవచ్చు. ఇందుకు తగ్గట్టుగానే ఒక రకమైన చర్చ కూడా జరుగుతుంది. సుమారు పదిహేను నుంచి ఇరవై మంది ఎమ్మెల్యేలు అధికార కాంగ్రెస్ పార్టీతో టచ్లో ఉన్నారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరుకోవడానికి సుముఖత వ్యక్తం చేస్తున్నారు అనే కోణంలో చర్చ జరుగుతుంది. కొన్ని సంఘటనలు ఇది నిజమే అనే అనేంతగా కూడా ఇటు ప్రచారం జరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే లోక్సభ ఎన్నికల ఎన్నికలు ముగిసేంత వరకు కూడా ఇటు పార్టీలో చేరికలను కానీ, ఇతర పార్టీ నాయకులని తమ పార్టీలో చే చేర్చుకునే కార్యక్రమాలకు కానీ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అంత సుముఖత వ్యక్తం చేయట్లేదని తెలుస్తోంది. లోక్సభ ఎన్నికల తర్వాత ఎంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారు అనే అంశం పట్ల స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దీని పట్ల అధికార కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా స్పందిస్తుంది, ముఖ్యంగా రేవంత్ రెడ్డితో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ఎంతమంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారనే అంశం పట్ల ఆయనే స్వయంగా చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే రెండు నెలలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు నెలలు కావస్తుంది. ఈలోపే అనేక మంది బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారనే ప్రచారం మాత్రం జోరుగా సాగుతోంది. ఇక ఈ కోణంలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మాత్రం మానసిక ఘర్షణకు గురవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, ఇండియా తెలుగు, హైదరాబాద్.